మనస్విని, రచన సమ్మెట ఉమాదేవి. అమ్మమ్మ, మేమొచ్చేసాం. ఆటో దిగిన మనవరాళ్ళు మనవళ్ళు మృణాలిని చుట్టేశారు. ఉగాదికి వచ్చిన ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు, పిల్లల్ని చూసి మృణాలిని సంబరపడిపోయింది. మృణాలిని వాళ్ళందరినీ పేరు పేరున పలకరిస్తూ దగ్గరకు తీసుకుంది. మీరేమో ఉగాదికి వస్తే కాని వల్ల కాదని అంటారు. ఉగాదికిచ్చే ఒక్కరోజు సెలవు ప్రయాణానికే సరిపోదు. నేను 2 రోజులు సెలవు సంపాదించడానికి మా ఆఫీసర్ గారి దగ్గర ఎన్ని కథలు చెప్పాల్సి వచ్చిందో తెలుసా? కొంత నిష్ఠూరతను మేళవిస్తూ సరదాగా అన్నాడు మాధవ్. అమ్మా, ఆరోగ్యం బాగుందా? మందులేసుకుంటున్నావా? మనమంతా వచ్చేసాంగా అక్క, ఇంకా అమ్మకు మందులతో పనిలేదు. అమ్మను చుట్టుకుపోతూ జ్యోతి అన్నది. ఇంకో గంటైతే చెన్నై నుండి మీ తమ్ముడు వస్తాడు కదా, ఇక అప్పుడు మరింత బలం వస్తుంది మీ అమ్మగారికి అన్నాడు మనోహర్. అమ్మమ్మ, మరి మనం మామిడి తోరణాలు ఎప్పుడు కడతాం? భార్గవి అడిగింది. నేనెప్పుడో కట్టేసేదాన్నర్రా, ఆ పనులన్నీ మీ చేతుల మీదే జరగాలని ఆగిపోయాను అన్నది మృణాలిని. కాసేపటికి వసంత్, శైలజ పిల్లలు రానే వచ్చారు. మనవరాళ్లు మనవళ్లు రాత్రి పెరట్లో ఉన్న చెట్ల మధ్య చేరి మృణాలిని చేతి గోరుముద్దలు అమృతంలా తింటూ హాయిగా కబుర్లు చెప్పుకున్నారు. త్వరగా పడుకోండి, రేపు ఉదయాన్నే 4 గంటలకే నిద్ర లేపేస్తాను, మరి లేస్తారా? అడిగింది మృణాలిని. ఓ లేస్తాం అమ్మమ్మ, అందరికంటే ముందు నన్నే లేపు, నేనే చెట్టెక్కి మామిడాకులు వేపపూత కోసేస్తాను. మనవరాళ్లు మనవళ్లు ఎవరికి వాళ్లు మృణాళితో రహస్య ఒప్పందాలు చేసుకున్నారు. పిల్లలంతా ఆదమర్చి నిద్రపోయారు. సురుచి గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టసాగింది. మరొక వంక వసంత్ కూతురు వినూత్న వాకిట్లో చుక్కలు పెట్టి ముగ్గు సరిగ్గా కలపగలిగానో లేదో అని నానా హైరాణ పడిపోతుంది. అప్పటికే చెట్లెక్కేసిన హరిణి, రాఘవ, కీర్తన, సాకేత్ బండెడు మామిడాకులు కోసేశారు. పనిలో పని ఆ పక్కనే ఉన్న కరేపాకు రెమ్మలు కూడా తుంచేశారు. మామిడి పిందెలు, ములక్కాయలు, తయారైనవి తయారు కానివి అన్నీ కోసేశారు. మృణాల్ని అదిలింపులతో చెట్లు దిగి బిలబిలలాడుతూ వీధిలోకి పరిగెత్తుకొచ్చి యాజులు గారింటికెళ్లి చాటెడు వేపపూత, చేతినిండా మందారాలు తెచ్చుకున్నారు.
కీర్తన సన్నజాజులు కోసి తెచ్చుకున్నది. అందరూ కలిసి కోలాహలంగా చేరి పురికోస తెచ్చి మామిడి తోరణాలు కట్టసాగారు. మృణాలిని, జ్యోత్స్న, శైలజ పిల్లలందరికీ తలలకు ఒంటికి నూనె పట్టించి సున్నిపిండితో నలుగుపెట్టి కుంకుళ్లతో స్నానాలు చేయించారు. అదో సందడి. పెద్దవాళ్లు కూడా స్నానాలు ముగించి పూజకు సిద్ధమయ్యారు. అప్పటికే మృణాలిని పాయసం, పులిహోర సిద్ధం చేసింది. జ్యోతి పూజగదిని పువ్వులతో మామిడి తోరణాలతో అలంకరించింది. వసంత్ భార్య శైలజ అత్తగారికి వంటలో సహాయం చేస్తున్నది. శ్వేత సన్నాయి క్యాసెట్ పెట్టింది. దేవుని దగ్గర పూజలో అందరూ కూర్చున్నారు. మృణాలిని పూజా కార్యక్రమం ముగించి అందరికీ గ్లాసులో ఉగాది పచ్చడి అందించింది. అరిటాకుల్లో పరవాన్నం, కొబ్బరి ముక్కలు, అరటిపండు ప్రసాదం పెట్టింది మృణాలిని. రేడియోలో వస్తున్న పంచాంగ శ్రవణం అందరూ వినసాగారు. అది అందరూ తింటుండగా మృణాలిని అన్నది, ఉగాదంటే నాకెందుకిష్టమో తెలుసా? అన్ని పండగలకు మనం నోటికింపైన తీపి పదార్థాలను, రుచికరమైన కారపు పిండి వంటలను చేసుకుంటామే గాని ఏ పండక్కి చేదు పదార్థాన్ని స్వీకరించం. సంవత్సరంలో ఇది తొలి పండగ. జీవితం అన్ని రసాల సమ్మేళనం. దాన్ని సక్రమంగా స్వీకరించే ఓర్పు, నేర్పు మనిషికి నేర్పుతుంది ఈ పండగ. మృణాలిని పిల్లలందరికీ పండగ వైశిష్ట్యం వివరిస్తూ పరవాన్నంలో నెయ్యి వడ్డించింది. జ్యోత్స్న తల్లి వంక కన్నార్పకుండా చూసింది. పసుపు వన్న గద్వాల్ చీరకు పండు మిరప అంచు, సగం నెరసిన తల వదులుగా జారుముడి వేసింది. పచ్చని ఆమె చేతులకు ఎర్రని గాజులు శోభను కూరుస్తున్నాయి. చిరుచెమటలు కమ్ముకున్న మోములో ఎర్రని కుంకుమ సూర్యబింబంలా మెరుస్తున్నది. అక్కడే అక్కడే జ్యోత్స్న చూపు చిక్కుబడిపోయింది. ఒక్కసారిగా తెలియని దుఃఖం, ఆవేశం ముంచుకు వచ్చింది. అక్కడే కూర్చున్న జ్యోతి మనసులోనూ వసంత్ మనసులోనూ తండ్రి జ్ఞాపకాలే మెదులుతున్నాయి. ఎప్పుడు లేచి వచ్చిందో కాని మృణాలిని మనవరాళ్ల చేతులకు గోరింటాకు పెట్టసాగింది. ఎవరు ఎక్కువసేపు ఉంచుకుంటే వారికి ఎర్రగా పండుతుంది. తొందరపడి తీసేసేయకండి మరి, మృణాలిని అంటున్నది. జ్యోత్స్న తాను కూడా పిల్లలకు గోరింటాకు పెడుతూ అన్యమస్కంగా తల్లితో సంభాషిస్తున్నది. ఆమెకు పదే పదే తండ్రి గుర్తుకొస్తున్నాడు. తండ్రి మరణించే నాటికి తను చాలా చిన్నది. ఆమె జ్ఞాపకాల్లో తండ్రి రూపం మసకమసకగా కనిపిస్తున్నది. ఛీ, నువ్వసలు ఆడదానివేనా? కట్టుకున్న భర్త అనారోగ్యం పాలై నెలకో 2 నెలలకో చనిపోతాడని తెలిస్తే మరో ఆడదైతే గుండెలు బాదుకుని ఏడుస్తుంది. డాక్టర్ల చుట్టూ తిరిగి అతన్ని కాపాడమని పోరు పెడుతుంది. దేవుడి పాదాలపై పడి తన భర్తను రక్షించమని మొరపెట్టుకుంటుంది. తగుదునమ్మా అని నువ్వు విడాకులు అడుగుతావా? బోరున ఏడుస్తూ నానమ్మ పెట్టిన శాపనార్థాలు జ్యోత్స్నకి ఇంకా వినపడుతున్నాయి. పెద్దనాన్న బాబాయిలిద్దరూ అమ్మను ఈసడించుకుని తన్నినంత పనిచేసినా అమ్మ వంచిన తల ఎత్తలేదు. తన నిర్ణయం మార్చుకోలేదు. జీవితాంతం ఆ దృశ్యాలు జ్యోత్స్నను వెన్నాడుతూనే ఉన్నాయి.
జ్యోతి, బీరువాలో బట్టల కవర్లున్నాయి తీసుకురా అమ్మా. మృణాలిని మాటలకు చేతులు తుడుచుకుని వెళ్లి జ్యోతి బీరువా తెరిచింది. ఒక్కో కవరే తెచ్చి తల్లికిస్తుంటే మధ్య అరలో అమ్మ చీరల మడతలో తండ్రి ఫోటో కనిపించి ఉలిక్కిపడింది. తండ్రి ఫోటోను గుండెలకు హత్తుకుంది. తండ్రంటే అమ్మకు ప్రేముందా? ఉంటే మరి విడాకులెందుకు తీసుకున్నట్టు? అది అతని మరణానికి 2 నెలల ముందు. జ్యోతికి అయోమయంగా అనిపించింది. జ్యోతి, త్వరగా రామ్మా. తల్లి పిలుపుతో ఫోటో బట్టల అడుగున దాచేసి మిగిలిన కవర్లను ముందు గదిలోకి తీసుకెళ్లింది. మెల్లగా పెరట్లో చెట్ల వద్దకు నడిచింది. ఆ విడాకుల గురించి అమ్మ ఎన్నెన్ని విధాలుగా అవమానాలు పొందిందో జ్యోతికి మరీ మరీ జ్ఞాపకం రాసాగింది. ఎవరం కనిపెట్టలేకపోయాం గాని ఈవిడ గారు ఏదో గ్రంథం నడుపుతున్నట్టే ఉంది. లేకపోతే పెళ్లైన 14 ఏళ్లకి ఈవిడ గారికి విడాకులు కావాల్సి వచ్చినాయా? అంతగా రెండో పెళ్లి చేసుకోదలుచుకుంటే ఆయన పోయాక చేసుకోవచ్చుగా. 14 ఏళ్లు కాపురం చేసిన భార్య నిర్దాక్షిణ్యంగా విడాకులు తీసుకుని వెళ్లిపోతుంటే మరణానికి ముందు ఆయన మనసు ఎంత క్షోభపడుతుంది? ఇది అసలు ఆడదేనా? అసహ్యంతో దుఃఖంతో అందరూ అమ్మ పట్ల చేసిన వ్యాఖ్యానాలు జ్యోతి ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నది. అమ్మమ్మా అంటూ జ్యోతి జ్యోత్స్నల పిల్లలు, నాయనమ్మా అంటూ వసంత్ పిల్లలు మృణాలిని వెనకెనకే తిరుగుతూ సందడి చేస్తున్నారు. 3:30 4 అవుతుండగా అరుంధతి సహాయంతో ఆడవాళ్లంతా కలిసి అమ్మాయిలకు పూల జడలు కుట్టారు. అప్పుడు అల్లుళ్లను కూతుళ్లను జంటలు జంటలుగా కూర్చోబెట్టింది. ఒక్కో మనవరాల్ని మనవణ్ణి కూర్చోబెట్టి వసంత్తో శైలజతో బట్టలు పెట్టించింది. అందరు జంటలు ఆమె కాళ్లకు నమస్కరిస్తుంటే నిండు మనసుతో దీవించింది. తల్లిని ఒకసారి దగ్గరకు తీసుకున్నాడు వసంత్. అతని గుండె చెమ్మగిల్లింది. మెల్లగా అమ్మని వదిలి బాల్కనీలోకి నడిచాడు. అమ్మ మా అందరి దేవత, అమ్మ మా ఇలవేల్పు. కాని అమ్మ మాకు ప్రశ్న, అమ్మ ఓ అగాధం. ఎందుకని మనసులో అనుకున్నాడు. నాన్న మరణాంతరం వచ్చే ఉద్యోగం అమ్మ ఆశించలేదు. తానే స్వయంగా కష్టపడి ఉద్యోగం సంపాదించుకున్నది. ఆ రోజు నాన్న మరణించినప్పుడు నాన్న శవం బయట పెట్టి ఉంది. నా చెయ్యి పట్టుకొని శవం దగ్గరికి తీసుకెళ్లిన అమ్మను చూసి అందరూ అసహించుకొని కొట్టినంత పనిచేశారు. అప్పుడు అమ్మ అంది, విడాకులు తీసుకున్నది నేను, వారి తలకి కొరివి పెట్టాల్సిన కొడుకు వీడే, అందుకే తీసుకొచ్చాను.
అంత్యక్రియలు ముగిశాక ఊరు ఊరంతా ఈ విషయాలన్నీ విడ్డూరంగా చెప్పుకున్నారు. అన్నింటినీ అమ్మ మొండిగా తట్టుకున్నది. అన్నీ తానై అమ్మ ఎన్నో దుఃఖాలకు, శ్రమలకు, యాతనలకు ఓర్చి తమను పెంచి ఇంతటి వాళ్ళని చేసింది. అయినా దేవతలాంటి అమ్మ ఎప్పటికప్పుడు ఓ ప్రశ్నలా మిగిలిపోతూనే ఉంటుంది. ఆలోచన నుండి తేరుకొని హాల్లోకి వచ్చాడు వసంత్. అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. సురుచి, కీర్తన, వినూత్న పట్టులంగాలు, ఓణీలు వేసుకుని బుట్టబొమ్మల్లా కనిపించారు. అమ్మా, వీళ్ళంతా మన పిల్లలేనా? పుత్తడి బొమ్మల్లా ఉన్నారు. ఏమిటింత హడావిడి? సంభ్రమంగా అన్నాడు. వాళ్ళిద్దరూ ఓణీలు వేసుకుంటే నీ కూతురు చిన్నబుచ్చుకుంటుందేమోనని దానికి కూడా పట్టులంగా తెప్పించాను. మహాలక్ష్ముల్లా తయారయ్యారు. ఇక నువ్వు కెమెరా బయటకు తీయాలి అన్నది. మాధవ్, మనోహర్ అత్తగారి ఏర్పాట్లకు సంతోషభరితులయ్యారు. వారికి ఆమంటే ఎంతో అనురాగం, గౌరవం. ఆమె ప్రేమానురాగాలు పంచుతూ ఎంతో ఆత్మీయతతో ఉంటుంది. వీరు అంతే ప్రేమగా, వినయంగా ఉంటారు. కాని ఎప్పుడూ ప్రశ్నించకున్నా అంతరాలలో ఆమె విడాకుల గురించి అందరికీ అనేక అనుమానాలున్నాయి. అమ్మా, మేము అర్జెంటుగా తిరిగెళ్ళాలి. మామగారి ఆరోగ్యం అస్సలు బాగోలేదని మా అత్తగారు అల్లల్లాడుతున్నారు. నువ్వు త్వరగా వచ్చి ఇల్లు చూసుకుంటే నేను దగ్గరుండి ఆయన చూసుకోగలను అని ఒకటికి రెండు సార్లు ఫోన్లో చెప్పింది. లోకంలో ఏ ఆడదానికైనా కావాల్సింది భర్త ఆరోగ్యము, క్షేమమే కదమ్మా. ఆరిందలా చేతులు మూతి తిప్పుతూ చెప్పింది జ్యోతి. జ్యోతికి తండ్రంటే అమితమైన ప్రేమ. తండ్రి గుర్తుకొచ్చినప్పుడల్లా తల్లిని ఏదో ఒక పుల్లవిరుపు మాట అంటూనే ఉంటుంది. కొన్నేళ్లుగా అందరి పుల్లవిరుపు మాటలకు, దెప్పులకు అలవాటు పడ్డా ఎప్పటికప్పుడు మనసుకు ముళ్ళులా గుచ్చుకుంటూనే ఉంటాయి. కళ్ళు చెమరిస్తూనే ఉంటాయి. ఇప్పుడు అదే జరిగింది. మృణాళి కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. తమాయించుకుని అన్నది, వెళ్దురుగాని, అందరూ వెళ్దురుగాని. మీరంతా ఎవరికి వాళ్ళు మీ కర్తవ్య పాలనలో నిమగ్నమవడం కంటే నాకు కావాల్సింది కూడా ఏమీ లేదు. ఇవాళ మీ అందరితో కొద్దిసేపు మాట్లాడాలని అనుకుంటున్నాను. నా గురించి ఇన్నాళ్లు, ఇన్నేళ్లు మీ అందరి మనసుల్లో అనేక అనుమానాలు వెంటాడుతూ ఉంటాయని నాకు తెలుసు. పైకి నాతో అందరూ ఆనందంగా మాట్లాడుతున్నా నా పట్ల మీ మనసులో ఏదో ఒక మూల అసహ్యం, బాధ చోటు చేసుకున్నాయన్నది నాకు స్పష్టమే. దానికెప్పుడో ఒకప్పుడు మీ అందరికీ నేను సంజాయిషీ ఇచ్చుకోవాలని తెలుసు. ఈసారి చిన్ననాటి నుండి మిమ్మల్ని వేధిస్తున్న అనుమానాలన్నీ తీర్చుదామనే ఈ పండక్కి అందరూ తప్పనిసరిగా వచ్చి తీరాలని పట్టుబట్టాను. ఊహించని మృణాళిని ధోరణికి అందరూ ఆశ్చర్యపోతూ ఆసక్తిగా వినసాగారు. విరిసిన మల్లెల పరిమళం ఓ వంక, చల్లని వెన్నెల సాయంత్రం ఓ వంక. ఆ సాయంత్రం ఆమె తన జీవిత చిత్రాన్ని వారికి వినిపించసాగింది.
చాలా చిన్నతనంలోనే మా నాన్నగారు చనిపోయారు. చీకటి మూసిన తూర్పు లాంటి మోముతో మా అమ్మ చిక్కుల జీవితం ప్రారంభమైంది అప్పుడే. తండ్రి మరణం అంటే గొప్ప దక్షతను కోల్పోవడం, ఆర్థికపరమైన చిక్కులు ప్రారంభమవటం ఒకటే కాదు. ఎలాగూ మా పోషణకు మా అమ్మ నానా అగచాట్లు పడింది. అంతకంటే అనర్థాలు ఆమె సౌభాగ్యాన్ని కోల్పోవడం వల్ల వచ్చాయి. మా అమ్మ, అమ్మతో పాటు మేము అనేక కష్టాలను అనుభవించాం. ముగ్గురు ఆడపిల్లల తల్లైన మా అమ్మ ఆడపిల్లలకు జరపాల్సిన అన్ని ముచ్చట్లకు ఇరుగు పొరుగు ముత్తైదుల మీద, బంధువుల మీద ఆధారపడాల్సి వచ్చేది. ఉదయాన్నే లేచి బ్రతుకు పోరాటంలోకి ఉరకాల్సిన అమ్మ విధవరాలు కాబట్టి ఉదయాన్నే ఎవరికీ ఎదురుపడకూడదు. అవసరం నిమిత్తం దేనికైనా గబగబా వెళ్లాల్సి వచ్చి వెళ్తుంటే ముందు వెనక ఎన్నో అనేవారు. చదువు సంస్కారం ఎన్నో ఉన్న మా అమ్మకు ఏ పేరంటానికి వెళ్లే అర్హత లేదు. వెన్నలాంటి మనసున్న మా అమ్మ ఎవరినీ దీవించటానికి యోగ్యురాలు కాదు. ఇది నిరంతరం మా గుండెలను తొలిచేసిన సమస్య. పూజా పునస్కారాలు లేని జీవితమే లేదా అంటూ మిన్నకుంటే ఆడపిల్లలకు అట్ల తద్ది వాయినాలు తీర్చవా, తీర్చకుంటే వాళ్ళు ముత్తైదుల కింద పనికిరారు అంటూ నానమ్మ గొడవ. అక్కలిద్దరూ నేను వ్యక్తురాలమైనప్పుడు మాకు చేసిన పేరంటాలకు బంతులకు ఖర్చు అమ్మది, హడావిడి పెద్దమ్మది, పెద్దనాన్న బాబాయిలది. కనీసం మా ముఖాన బొట్టు పెట్టి దీవించి అక్షంతలు వేయలేకపోయేది అమ్మ. మా చదువులు పూర్తయి కాస్త పెద్దవాళ్ళం అయ్యేనాటికి బతుకు పోరాటంలో తలోదారి అయ్యారు. మా పెళ్లి మాటలకు వాళ్ళని పిలిస్తే వాళ్ళను బంధువులుగా పెద్దవాళ్లుగా గౌరవించి పిలిచిందనుకునేవారు కాదు. ఎక్కడ పెళ్లి ఖర్చులు భరించమంటుందోనని వారెవరూ వచ్చేవారు కాదు. అమ్మ పెళ్లివారికి ఎదురుపడి మాట్లాడకూడదు. ముందు ఎవరైనా పెద్దలు ముత్తైదువులు పెళ్లివారిని ఆహ్వానించి కూర్చోబెట్టి మర్యాద చేయడానికి ప్రతి సందర్భంలోనూ మేము ఇరుగు పొరుగు ఎవరో ఒకరి సహాయం తీసుకోవాల్సి వచ్చేది. కన్యాదానం చేయడానికి దూరాన ఉన్న మా పెదనాన్న కాళ్లు పట్టుకున్నంత పని చేయాల్సి వచ్చేది అమ్మ. ఇక చివరి అమ్మాయినైన నా దగ్గరికి వచ్చేసరికి ఎవరికి ఎన్నిసార్లు కబురు చేసినా పెళ్లి మాటలకు అందరూ తప్పించుకున్నారు. అసలే అంతంత మాత్రం కట్నం. దానికి తోడు మరో ప్రశ్న వారిలో తలెత్తేది. నా పెళ్లి చేసి పంపితే అమ్మ బాధ్యత ఎవరి నెత్తిన పడుతుందోనని, నా పెళ్లి ఖర్చులకు వాళ్ళనెక్కడ ఆర్థిక సహాయం అడుగుతామోనని. ఇక సంబంధానికి వచ్చిన వారు తండ్రి దక్షత లేని కుటుంబం, మా పిల్లాడికి అత్తింటి మర్యాదలేం జరుగుతాయి అనేవారు. ఈ అమ్మాయి పెళ్ళయ్యాక వాళ్ళ అమ్మనెవరు చూసుకుంటారు అని అడిగేవారు. ఈ కారణాల వల్లే 1కి 10 సంబంధాలు తప్పిపోతుంటే ఇక పెళ్లి చూపులకు పెళ్లి మాటలకు ఛార్జీలిచ్చి మరీ మీ అక్కలను పంపలేము అని బావలు తెగించి చెప్పేశారు.
అప్పటి నుండి నా పెళ్లి చూపులకు వరుడి తరపున వారిని నేనే ఎదుర్కొని కూర్చోబెట్టాల్సి వచ్చేది. ఎప్పుడైనా బంధువులో ఇరుగు పొరుగు వారో ఒకరిద్దరు వచ్చినా నా పెళ్లి మాటలన్నీ నేనే మాట్లాడాల్సి వచ్చేది. అందుకు నేనేం బాధపడలేదు. కానీ అమ్మ చాలా దుఃఖపడేది. ఆ వచ్చిన వాళ్ళు నేను చేస్తున్న చిన్న ఉద్యోగం తాలూకు జీతం ఎవరికిస్తావని, పెళ్ళయ్యాక మీ అమ్మని ఎవరు చూసుకుంటారని నా ముఖాన్ని అడిగేవారు. అమ్మా నేను కష్టాలు పడి పడి తగు మాత్రం సొమ్ము కూడబెట్టుకున్నా, ఉన్నంతలో ఎలాగలాగో పెళ్లి జరిపించే శక్తి ఉన్నా కన్యాదానం చేసే దగ్గర పెద్ద సమస్యలు ఎదుర్కొంది అమ్మ. ఎన్నో సంబంధాలు తప్పిపోయాక చివరికి కాస్త అవిటితనం ఉన్న మీ నాన్నతో నా పెళ్లి జరిగిపోయింది. మీ నాన్న తరపు వాళ్లంతా ఎంతో నోటి దురుస్తనం గల వారైనా నేనే సర్దుకుపోయి మంచితనంతో అందర్నీ కలుపుకున్నాను. ఓపికున్నంత వరకు మా అమ్మ ఎవరి మీద ఆధారపడలేదు. కాస్త జబ్బుపడ్డ మా అమ్మను మా అక్కలు తలో నెల పంచుకొని పోషించారు. ఇక మూడో నెల నా దగ్గరికి రానేలేదు. ఎక్కడ దేనికి మనసు కష్టపెట్టుకుందో తిండి నీరు మాని తన చావు తానే కోరి తెచ్చుకుంది. మృణాళిని గొంతు దుఃఖంతో వణికిపోయింది. అన్నింటికన్నా మిన్న మా నాన్న మరణించినప్పుడు మా అమ్మను నది ఒడ్డుకు తీసుకెళ్లి పసుపు కుంకుమలు తుడిచేసి గాజులు పగలగొట్టిన దృశ్యం నేను చెట్టుచాటు నుంచి చూశాను. అప్పటి మా అమ్మ ఏడుపు నా జీవితాంతం నన్ను వెంటాడుతూనే ఉంది. అలాంటి పరిస్థితే నా జీవితంలోనూ ఎదురవుతుందని ఊహించలేదు. మీ నాన్న ఇక ఎక్కువ కాలం బతకరని తెలిసి నా నవనాడులు కుంగిపోయాయి. ఒక ఉత్తముణ్ణి జీవితకాలం కోల్పోతున్న బాధ ఒక వంక కాల్చేస్తుంటే, ఒంటరిగా వైధవ్యాన్ని జీవితాంతం భరిస్తూ అందరి మీద ఆధారపడి మీ ముగ్గురిని పెంచి పెద్ద చేయాలన్న జీవిత సత్యం నా కళ్ల ముందు మెదలగానే మా అమ్మ జీవితం పునరావృతం అవుతుందా అని భయం వేసింది. పుట్టుకతో వచ్చిన కుంకుమ గాజుల్ని ఎందుకు తీసేయాలి? నా పిల్లల కోసం బాధ్యతగా బ్రతకక తప్పని జీవితంలో వారికి విధవగా ఎందుకు కనపడాలి? అలాగని మీ నాన్న చనిపోయాక నేను బొట్టు పెట్టుకున్నా నన్ను విధవరాలని అంటారు. నేను అన్ని వేళల్లో నా పిల్లలకు అన్ని శుభకార్యాలు నా చేతుల మీదే జరిపించాలి. అన్ని సందర్భాల్లో నేనే నా పిల్లలను నిండుగా దీవించగలగాలి. అందుకే ఈ విచిత్ర నిర్ణయం తీసుకొని అందరిచే తూలనాడబడ్డాను. ఇన్నేళ్లు మీరెన్ని వర్ణాలతో చిత్రించుకున్నారో తెలియదు గాని ఇదే నా అంతరంగ చిత్రం. మృణాల్ని అనగానే జ్యోతి, వసంత్, జ్యోత్స్న ఒక్క ఉదుట వెళ్లి అమ్మను దగ్గరకు తీసుకున్నారు. అమ్మా, నీవేంటో మాకు తెలుసు. నీవెందుకలా చేసి ఉంటావో అని బాధపడ్డమే కాని ఏనాడు నిన్ను మేము అనుమానించలేదు. మేము నీ బిడ్డలమమ్మా ముగ్గురు అన్నారు. వాళ్ళని దగ్గరకు తీసుకొని సంధాయిస్తూ, అనురాగమయుడైన భర్తను కోల్పోయి నా మనసు నేటికీ శోకిస్తూనే ఉందమ్మా. ఆయన పోవడంతో నా జీవితం ముగిసిపోలేదు. పైగా అసలైన బాధ్యతల జీవితం అప్పుడే ప్రారంభమైంది. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఈ మార్గాన్ని ఎన్నుకున్నాను. అయితే అందరినీ ఇలాగే చేయమని చెప్పడం లేదు. కానీ స్త్రీలకు చిన్ననాటి నుండి బొట్టు, గాజులు, పసుపు, పువ్వులు నిత్య జీవితంలో ఒక భాగం. భర్త మరణం ఏ స్త్రీకైనా పెద్ద శాపం. అతనితో పాటు స్త్రీ ఇవన్నీ కోల్పోవాల్సిన అవసరం లేదు. అతనితో వచ్చే మంగళసూత్రం, మెట్టెలు తీసేసినంత మాత్రాన అతడి వల్ల కలిగిన సంతానపు బాధ్యతలు పోవు కదా. గతంలో ఉన్న సతీసహగమనం అనే దురాచారాన్ని రూపుమాపుకున్నాం. ఇప్పుడు కూడా ఇలాంటి ఆచారాలను మనమే మార్చుకోవాలి. ఆనందాన్ని, ఆహ్లాదాన్నిచ్చే సంప్రదాయాల్ని మాత్రమే నిలుపుకోవాలి. పసుపు, కుంకుమ, పువ్వులను ఎప్పటిలా ధరించడమే కాదు, భర్తను కోల్పోయిన స్త్రీలు తమకు తోడు కావాలని బలీయంగా వారు భావిస్తే వారి పునర్వివాహాలను కూడా సమాజం సమాదరించగలగాలి. మృణాళిని అభిప్రాయంతో అందరూ ఏకీభవించారు. మృణాళిని వడ్డిస్తుంటే తేలికపడిన గుండెలతో తృప్తిగా అమ్మ చేతి వంటను తినసాగారు. మల్లెలు మరింత తెల్లని నవ్వులు నవ్వుతూ పరిమళిస్తుంటే లేత వెన్నెల చల్లగా విరిసింది. ప్రతి రేయి నిషాదేవి లోకంపై చీకట్లు కప్పేస్తూ ఉంటుంది. సహజమది. ప్రతి ఉదయం ఉషాదేవి దయతో తూర్పున బొట్టెట్టి జగతిని మేల్కొలుపుతుంది అమ్మలా.